చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఒకటికి రెండు మూడు సార్లు చెక్ చేసుకొని చూసుకొని ఓకే అయ్యాకే కనెక్షన్ ఇవ్వాలి. కనెక్షన్ ఇచ్చిన తర్వాత ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి, ఎందుకంటే స్విచ్ చేయగానే ఠామ్ అని షార్ట్ సర్క్యూట్ అవుతుంది. కాబట్టి కనెక్షన్ అన్నీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అప్పుడు మనం సప్లై అయితే ఇచ్చుకోవాలి. నేను ముందు సప్లై ఆన్ చేయకముందే పంపు అనేది వదిలాను అనమాట. ఎందుకంటే ఎయిర్ వస్తుంది కదా, ఆ ఎయిర్ మొత్తం పోవాలి కదా, అందుకని ఆ పంపు అయితే వదిలాను. అయితే అది పంపులో నుంచి నీళ్ళైతే మామూలుగా తక్కువ వస్తుంది. ఎందుకు తక్కువ వస్తుందని చెప్పి క్యాప్ వదిలేస్తే బాగా నల్లగా పెరిగిపోయి డస్ట్ అంతా అడ్డుపడిపోయి అయితే ఉంది. ఆ అడ్డుపడిపోయినాక అది తీసి వాటరు చెక్ చేద్దాం అని చూస్తే వాటరు బాగానే వస్తుంది. కాకపోతే డస్ట్ ఉండటం వల్ల రాలేదు.